హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఈరోజు విషయం ఏంటంటే, నేను మాట్లాడాలనుకున్న టాపిక్ వచ్చేసి ఈ నా అన్వేష్ అనే వాడి గురించే ఈ వీడియో. చాలా మంది అడిగారు మెసెంజర్లలో, అన్న ఈ విషయం మీద ఎందుకు మాట్లాడొచ్చు కదా వీడియో ఏదన్నా అని. నేను కూడా అనుకుంటాను, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మా జిల్లా కోసం అంటూ కొద్దిగా అట్లా ఆలోచన చేస్తూ ఉండి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు విషయం అదే నేను మాట్లాడుతున్నా. ఇది ప్రతి ఒక్కరూ చాలా గట్టిగా తీసుకోవాల్సిన సందర్భం. ఇక్కడ ఒక మంచి చెప్పడానికి పోయి ఇదంతా జరుగుతుంది. శివాజీ, యాక్టర్ శివాజీ మాట్లాడిన దాన్ని తీసుకుపోయి ఎక్కడికి వెళ్తుంది, ఇది ఎక్కడ మొదలైంది, ఎక్కడ వెళ్తుంది? శివాజీ మాట్లాడిన మాటలకు వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా దాంట్లో ఫస్ట్ వచ్చేసి అనసూయ, రెండోది వచ్చేసి ప్రకాష్ రాజ్ గౌడ్, మూడోది వచ్చేసి నాగేంద్రబాబు గాడు అనాల్సిందే ఖచ్చితంగా. ఇంకొచ్చేసి ఇంకా చిన్మయి అంట. ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుంటే సింపుల్గా తొందరగా అయిపోచేయాలనేదే నా ఉద్దేశం, అందుకే కాస్త తొందరగా మాట్లాడతా. నాగేంద్రబాబు కూతుర్ని ఎలా పెంచాడో అందరికీ తెలుసు. రెండు పెళ్లిళ్ళు చేసి ఇష్టం వచ్చినట్టు బార్లలో దొరుకుతూ అదే మందేదో తాగుతూ అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయం కూడా పక్కన పెడితే ఇక్కడ చిరంజీవి గారు వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నారు ఈ విషయంలో, ఎందుకు వాళ్ళు మాట్లాడలేదంటే వాళ్ళకి తెలుసు అసలు విషయము. పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు నాగేంద్రబాబు ఎంత పద్ధతిగా పెంచాడో కూతుర్ని మనం ఎగ్జాంపుల్ ఇట్లాంటి వాళ్ళ గురించి, ఇట్లాంటి వాళ్ళు లేడీస్ ఎలా ఉండాలో డిస్కషన్ చేస్తున్నారు. రెండోది ఇచ్చి ఈడు ప్రకాష్ రాజ్ గౌడ్, ఈడు పెళ్ళాన్నే అసలు చూసుకోవాలా, వానికి కూతురు వయసు ఉండేవాళ్ళు పెళ్లి చేసుకున్నాడు. ఈడు మహిళలకు భద్రత కల్పిస్తూ భద్రత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అని వీడు మాట్లాడతాడు. వీడు సక్కంగా అయితే వీని పెళ్ళాం ఎందుకు వదిలిపోతుంది? మూడో చిన్మయి, అది దాని మొగుడు ఉండాడో లేదో తెలదు, దాని బేకార్ మాటలు, దాని బేకార్ చేష్టలు. అనసూయ స్వయంగా కొడుకే చెప్పినాడు, అమ్మ నువ్వు ఈ బట్టలు వేసుకోవద్దు, ఇది కాదని సొంతంగా కొడుకే చెప్పినాడు. ఇంతకంటే కొడుకే దాన్ని ఇచ్చి అన్నాక ఇంకా దాని గురించి మాట్లాడడం వేస్ట్. ఇంకా ఒకవేళ మొగుడు ఉన్నా కూడా ఎంతగా వీళ్ళు సతాయిస్తూ ఉంటారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా వచ్చి నా అన్వేష్ అనేవాడు, నా ఇదంతా ఒక ఎత్తు అయితే నా అన్వేషణ కానీ ఇంకొక ఎత్తు, వీళ్ళందరిది ఒక టాపిక్ అయితే ఇది ఇంకొక టాపిక్. ఈ లంజా కొడుకు, అసలు లంజా అనకూడదు సారీ నేను, కానీ లోనే అనాల్సి వస్తుంది, వాడు అన్నాడు కాబట్టి మనం కూడా అనాల. వీడికి చెప్పింది ఏంది, అందరూ చీరలు కట్టుకుంటే రేపులు జరగవు అని అనింది కాదు, అక్కడ పద్ధతిగా ఉంటుందని మాత్రమే అన్నాడు. చీరలు కట్టుకుంటే రేపులు ఆగుతాయని ఎవరు అనలా అనుకోవడం లేదు, కొద్దిగా పద్ధతిగా ఉంటే బాగుంటుంది అని చెప్పినారు. వింటే వినొచ్చు, లేకంటే వదిలేయచ్చు, అంతటితో పోయేది. అలా కాకోకుండా వీడు అన్వేషకోడు ఎక్కడికి తీసుకుపోయినాడు? వ్యక్తిగతంగా శివాజీని అమ్మనాభూతులు తిట్టా. గరికపాటి గారి హిందువులకి కాస్త మంచి చెడ్డ ఏంది, ఆయన గరికపాటి గారు వేరే మతాలను ఎప్పుడు ఎక్కడ కించపరచలా. అతని వరకు అతను మన హిందూ మతం యొక్క గొప్పతనం చెప్తున్నాడే తప్ప వేరే మతాల జోలికి అతను వెళ్ళలేదు. మన తప్పులు లోటుపాట్లు మనం ఎలా ఉండాలని మాత్రమే గరికపాటి గారు చెప్తా ఉన్నారు. కానీ గరికపాటి గారిని అంత వయసున్న వ్యక్తిని కూడా వట్టకాయలు కోసేయాలి వీడు మాట్లాడిన మాటలు.
అంతటితో వాని బుద్ధి ఆగిందా? ఇది ఇప్పుడే కాదు, గతంలో యుఎస్ రాజా అనే అతను కూడా ఒకడు ఉన్నాడు ఇట్లే బాగా వాడికి వాడు కడప జిల్లాకు సంబంధించినవాడే అనుకుంటా, యుఎస్ రాజా అనేవాడు ఉన్నాడు. వాడు ఇంతే చాలా చాలా ఓవర్ అయిపోయినాడు. వాడు కూడా అందరూ వానికి సబ్స్క్రైబ్ చేసుకొని వాడిని గొప్పగా పెట్టినారని చెప్పి వాడు హెచ్చులకు పోయి అందరూ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంటే, మీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది, అందరూ గిఫ్ట్ ఇస్తుంటే ఒక అతను వచ్చేసి మన వెంకటేశ్వర స్వామి పటం ఇచ్చారు గిఫ్ట్గా. అది వాళ్ళ భార్య వాళ్ళు తీసుకొని ఇసి పక్కన వేసినారు, మిగతాటిని మామూలుగా పెట్టినారు. దానికంటూ ఒక గౌరవం లేకుండా ఆ ఫోటో అంటే ఇసురేసేసినట్లు అక్కడితో ఆ చాప్టర్ అక్కడ క్లోజ్ అయింది. యుఎస్ రాజా ఇప్పుడు ఏదో చెప్తారే ఏదో అట్లా వాని యూట్యూబ్ నడుస్తుంది. ఇప్పుడు ఈ నా కొడుకు ఈ నా కొడుకు అన్వేష్ గాడు ఎంత దారుణంగా హిందువుల గురించి, హిందువుల క్యారెక్టర్ గురించి, రెండోది వచ్చేసి భారతదేశాన్ని గురించి మాట్లాడుతున్నాడే. ఇప్పుడు చీర కట్టుకోండి అని దానికే ఆ శివాజీని మహిళా కమిషన్ సుమోటోగా తీసుకొని పిలిపించి క్వశ్చన్లేసి ఏదో పెద్ద నేరం అయిపోయినట్లు. చాలా మంది మహిళలే ఈ విషయాన్ని సమర్థిస్తున్నారు. ఏ 5% ఇందాక నేను చెప్పినట్టు 2-3% ఇట్లా భర్తలను వదిలేసిన వాళ్ళని, ఇట్లా మొగుళ్ళు వచ్చేసి భార్యను వదిలేసిన వాళ్ళు ఇట్లాంటి మాటలు సమర్థిస్తాను, కానీ దీన్ని ఎవరు సమర్థించలా. కానీ శివాజీని అక్కడ పిలిపించినప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ మాట్లాడిన మాటలు, శివాజీ తప్పులు మాట్లాడిన మాట తప్పులు పట్టిన వాళ్ళు సీతమ్మ దేవి కంటే గొప్ప వాళ్ళ? అతను మాట్లాడినప్పుడు ఎందుకు యాక్ట్ తీసుకోవడంలో సుమోటో కింద కానీ ఏదో విధంగా ఎందుకు తీసుకోవడం? కొద్దిమంది స్వచ్ఛందంగా కేసులు పెడుతున్నారే తప్ప వాడు మాట్లాడిన మాటలకు ఎవరైనా ఎందుకు స్పందించటంలా? ఏదైతే గవర్నమెంట్ చేయగలుగుతుందో అది చేసి దానికి ఎందుకు తీసుకోవడంలా వాడి మీద, అన్వేషణ మీద? ఎందుకు ఇంత దారుణంగా ఉన్నారు మీరు? అంటే ఇప్పుడు అనసూయ కంప్లైంట్ కంటే సీతమ్మ మీద వాడు చేసిన కామెంట్లు పెద్దవి కాదా? ఇది నేరం కాదా? గరికపాటి గారిని ఎంత దారుణంగా, పద్ధతిగా ఉండండి అమ్మా, ఇది మన కల్చర్, ఒక్కొక్కరికంటూ ఒక కల్చర్ ఉంటుంది, ఒక్కొక్క దేశంలో ఒక కల్చర్ ఉంటుంది. మన ఇండియాలో వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ పోవాలా, వేరే అరబ్బీ దేశాలకు వస్తే మనం రైట్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. లేదు నేను ఇండియాలోనే ఉంటా అంటే కుదరదు, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రూల్ ఉంటుంది. అందుకని మన ఇండియాలో మన రూల్, వేరే దేశంలో వేరే, ఎక్కడ పోతే అక్కడ మనం గౌరవించాలి, అలా ఉండాలి అనేది సిద్ధాంతం. అంతేగాని మనం తప్పులు పట్టుకుంటాం, మేము అక్కడ ఇండియాలో ఇట్లే తోలలేం, ఇక్కడ ఇట్లే తోలుతాం అనేది అవ్వదు కదా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ నా కొడుకు ఫస్ట్ మాట్లాడిన మాటలు హిందూ సీతాదేవిని, హిందూ ద్రౌపదిని, ఇవన్నీ వీనికి ఏం అవసరము? ఏమన్నంటే రేపులు జరుగుతాయి, శారీలకు లింక్ పెట్ట. రేపులు అనేది ప్రతి దేశంలో ఎక్కడో చోట జరుగుతానే ఉండాయిరా. అది కొవ్వు పట్టి నా కొడుకులకి ఎన్కౌంటర్ చేయాలని ప్రతి ఒక్కరు మొగోళ్ళు కోరుకుంటారు. ఇలా దీన్ని ఎవరు సమర్థించరు. రేపులు జరుగుతా అంటే ఆడపిల్లల మీద అగత్యాలు జరుగుతా అంటే చిన్నపిల్లల మీద ఎవరు దీన్ని సమర్థించడు. వాళ్ళు ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ఫస్ట్ చేసేది పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు, హిందువులే, హిందువులు అంటాను, మొగోళ్ళే కదరా.
సజ్జనార్ గారే కదా ఫస్ట్ ఎన్కౌంటర్ చేయాలని దాన్ని సపోర్ట్ చేసింది కూడా మగవాళ్ళే కదా. ఎవడన్నా ఇది తప్పు, ఎన్కౌంటర్ చేస్తుంటే వద్దు అని ఎవడన్నా అంటున్నారా? లేదు కదా. ఉంటారు 100లో కొద్దిమంది ఎక్కడో నా కొడుకులు, బేకా నా కొడుకులు ఉంటారు, తప్పు చేసినారు, వాళ్ళు ఎన్కౌంటర్ చేయండి, చంపేయండి అనే కదా కోరుకుంటారు. మొన్న కూడా ఒక పాప స్కూల్లో చిన్న పాపను తీసుకొని అతను ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఏదో చేస్తే చచ్చిపోతే అందరూ హ్యాపీనేగా ఫీల్ అయినారు, అదే జరిగింది కరెక్ట్ అనే కదా అన్నారు. ఇక్కడ ఎవరు అతన్ని చంపేసిన దానికి వ్యతిరేకించలేదు కదా, అందరూ స్వాగతించినారు, అట్టే జరగాలనే కదా కోరుకుంటారు. కొన్ని చట్టాలు అట్టు ఉన్నాయి కాబట్టి ఏం చేయలేని పరిస్థితుల్లో ఏదో విధంగా వాళ్ళకి శిక్ష పడాలనే కోరుకుంటున్నారు. ఇట్లాంటి టైంలో మన ఇండియా వచ్చేసి పొల్యూషన్ ఎక్కువ, ఇండియాలో ప్రతిదానికి చైనాను వేరే దేశాలను కంపేర్ చేస్తూ మన దేశాన్ని ప్రతి సందర్భంలో ఎందుకు తొక్కుతావురా నువ్వు? దీని మీద ఎవరు కోపం రాదా? ఫస్ట్ ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఈ నా కొడుక్కి ఏదైతే డబ్బులు తిండి పెడుతుందో మన సబ్స్క్రైబ్లు ఎవరైతే చేసినారో ఆ ఛానల్ను చూసుకొని వాడు మిడిసిపాటు. మనం చూస్తేనే వాడికి డబ్బులు, మనం చూసే ఒక లైక్, ఇచ్చే లైక్ కానీ ఒక షేర్ కానీ ఒక కామెంట్ ప్రతి ఒక్కటి వానికి ఆశీర్వాదం కింద వెళ్తుంది. మనం ఇట్లా మాట్లాడే ప్రతి మాట కానీ వానికి కింద పెట్టే ప్రతి కామెంట్ కూడా వానికి అడ్వాంటేజే, వానికి డబ్బులు తీసుకొని వస్తాందే తప్ప మైనస్ తీసుకురావడం లేదు. మనం ఏంటంటే వాడిని సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసేసి ఆ ఛానల్ను మనము చేసి కంప్లైంట్ లాగా దాన్ని టచ్ చేస్తే గన రిపోర్ట్ కొడితే మనం వాడి కొవ్వు అణుగుతుంది. నేను ఇదే కోరుకుంటున్నా. ఇంత దారుణంగా ప్రతి ఒక్కడు ఇదే మాట్లాడుతాండు, వాడు మరీ దారుణం. ఇది సుమోటోగా తీసుకొని మన గవర్నమెంట్ ఏదైనా చేయొచ్చు కదా, వాడిని పాస్పోర్ట్ని సీజ్ చేయడము ఏదో ఒకటి ఉంటాయి కదా, ప్రతి దానికి అంటూ కొన్ని ఉంటాయి కదా. ఇంతమంది హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా వాడు మాట్లాడినప్పుడు ఇప్పటికి కూడా నా కొడుకు తగ్గుతాడా లేదు. ఏమనంటే బికినీలు ఆడోళ్ళు స్వాతంత్రం అంటాడు కొడుకు. ఎందుకులే వాని గురించి మాట్లాడాల్సి వస్తే వాళ్ళ అమ్మను ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది, ఎందుకంటే కంపేర్ చేయాల్సి వస్తుంది. అది కూడా ఒక మహిళలకి మనం తప్పు చేసిన, మనం తప్పులు పట్టినట్టు అవుతుందని చెప్పి నేను వాని అమ్మ అక్క ఏదైనా ఉదాహరణకు చెప్దామన్నా కూడా నేను చెప్పలేకపోతున్నా. ఇంత దారుణంగా మన చేతకాంతనాన్ని ప్రతి ఒక్కడు ఇది తీసుకుంటాడు. బట్టలు ఇప్పుకొని తిరుగుతా అంటే తిరగమనరా, మీ అమ్మ అలా తిరుగుతే ఒప్పుకుంటావా నువ్వు? అందుకే ఇట్ట చెప్పి కాలబడి ఉంటేనే నీకు పెళ్ళి అయినా కూడా నీ పెళ్ళాం వదిలేసి వెళ్ళింది. ఏదైనా పద్ధతిగా ఉండేవాళ్ళు చెప్తే అది మెసేజ్కి ఒక అర్థం ఉంది. నువ్వు ఏమి అన్వేషణ చేయాలనుకున్నావో కొత్త కొత్త అవి చూపించి కాలబడు. ఆ దేశంలో ఏదైనా ఉన్నాయో చూస్తావు, ఏదో ఈ అబ్బాయి పర్వాలేదు చూపిస్తాండు చేస్తాండు అని ఆశపడినారు. నువ్వు అది వదిలేసి నువ్వు అన్వేషణ చేయాల్సింది ఏంది, అక్కడ అన్వేషణ చేసి ఇక్కడ ఏదో చూపిస్తాను. ఇవన్నీ ఎందుకురా మహాభారతము, ఇవన్నీ నీకెందుకు అవసరము? భగవద్గీతలో ఏముండాయి? మాట్లాడితే అప్పటికప్పుడు వినాయక బొమ్మను చూపిస్తావు, నేను ఇక్కడ ఉండా, అప్పటికప్పుడు ఖురాన్ని పట్టుకుంటావు, అప్పటికప్పుడు అన్ని మతాలను గౌరవించేది తప్పే కాదు, కానీ ఏ సందర్భంలో ఎలా వాడాలో అలా వాడుతున్నావురా నువ్వు, అదే తప్పు.
నిజంగా నిన్ను తిట్టాలన్నా కూడా ఫస్ట్ ఆడవాళ్ళని అనాల్సి వస్తుంది. కాబట్టి పచ్చి మాటలు కూడా మాట్లాడాల, అదే ఇట్లాంటి మాటలు వస్తున్నాయి. ఇంత దారుణం ఈ నా కొడుకు ప్రతి ఒక్కరు అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఛానల్ గట్టి కొడితే గానీ వానికి బుద్ధి రాదు. గతంలో యుఎస్ రాజా కూడా ఇట్లా చేశాడు. వెంకటేశ్వర స్వామి పటం ఇస్తే ఎవరో గిఫ్ట్గా ఇసిరి పడేసినాడు. ఆడికి అంతే కొవ్వు. వీళ్ళకి కొద్దిగా డబ్బులు వస్తానే, కాస్త పేరు వస్తానే ఎందుకు కళ్ళు నెత్తికెక్కుతానియో అర్థం కాలే. ఎవరి వల్ల మనం మెట్టెక్కినాము, ఎవరి వల్ల మనం ఆ పేరు వచ్చింది అని ఎందుకు గుర్తుపట్టుకోవడంలే? వీళ్ళకు ఆ దర్జాగా తిరగడం వల్ల, ఆ విమానాల్లో తిరగడము, లేకంటే అక్కడ ఏసీలలో తిరగడము ఏమో తెలదు, కానీ అదంతా గతం మర్చిపోయి కళ్ళు నెత్తికి వచ్చి మనం ఎక్కడి నుంచి వచ్చినాము, ఎందుకోసం వచ్చినాం అనేది చూడకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు దారుణంగా కామెంట్లు, వీడియోలు, ఇదే ఇదే ఇదే. ఏ మతాన్ని వాళ్ళు అంత ఈజీగా అనలేరు. జస్ట్ హిందూ మతాన్ని మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అంటారు. కానీ వాడిని అన్సబ్స్క్రైబ్ చేసేసి రిపోర్ట్లు కొట్టడమే మన ముందున్న కర్తవ్యం. రేపు పొద్దున్న ఇట్లాంటి వాళ్ళు ఎవరు కూడా ఇట్లా దాన్ని ట్రై కూడా చేయకూడదు. మన మతాన్ని మాట్లాడేదానికి కూడా. ఎవరి మతం వాళ్ళ గొప్పది, వేరే వాళ్ళు కించపరచకుండా ఉంటే అంతే చాలు. మనం ఎవరిది నెత్తి మీద వేసుకొని వాళ్ళది గొప్ప అని డప్పు కొట్టాల్సిన పనిలే. మనదాన్ని అసలు మనదాన్ని మనమే కించపరుచుకుంటాం. నీ హిందువును, నీ హిందువును అంటాడు ఈ నా కొడుకు. నీ మాట్లాడితే హిందువుల దానిలో లొసుకులు ఏదో ఉండాయని నీకు నువ్వే చెప్తున్నావు రా పామి. ఎదుటోళ్ళు చెప్పినా అంత సమస్యలే. ఇంట్లో దొంగ నా కొడుకు, ఇట్లా నా కొడుకు ఇంట్లో దొంగ ఈశ్వరైన బట్టలేడని నాది హిందూ మతం అంటానే హిందువులకి ఏదేది ఉండేటి ఎన్ని లేకపోయినా తప్పులు ఎత్తి చూపించుకుంటా ఇది మంది తప్పు అని. పాములు, పందులు, కుక్కలు తినే నా కొడుకు ఏం తెలుస్తుంది ఆచారాలు అవన్నీ? 14 ఏళ్ల పాపనే నేను అనుభవించిన అని చెప్తున్నావే. ఇట్లాంటి నా కొడుకులు కూడా స్టేట్మెంట్లు ఇస్తాండ్రు. నిజంగా ఇట్లాంటోళ్ళు చాలా హానికరం దేశానికి. అసలు మన ఇండియాని వాడు ఎంత చులకనగా ప్రతి సందర్భంలో మాట్లాడుతాండు. ఎవరికి కోపాలు రావడంలే, బీపీలు రావడం లేదో నాకు తెల్ల. ఇట్లా హిందువుల మీద, ముస్లిమ్స్ మీద కూడా బట్టలు ఇట్లా వేసుకుంటాననే విషయంలో కూడా మాట్లాడినాడు. కానీ ఇప్పుడు డోస్ మరీ ఎక్కువ పెంచేసినాడు. అది ఎందుకు పడో ఏ నా కొడుకో కానీ వానికి వీలైన కాడికి కొద్దిమంది ఇప్పుడు కంప్లైంట్లు ఇచ్చినారు. ఆ కంప్లైంట్లు అంటే తీసుకున్నాక ఏదో తూతూ మంత్రంగా కాకుండా ఏం చేయగలుగుతామో గట్టిగా చేయగలిగే పరిస్థితులు ఎక్కడుండాయి? చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాం అందరం. అట్లా నా కొడుకులకు శిక్షలు పడాలి. పాస్పోర్ట్ సీజ్ చేయొచ్చు. పెద్ద పెద్ద వాళ్ళు వాడిని అనుకుంటే ఏదో ఒకటి చేయగలుగుతారు. ఇండియా పాస్పోర్ట్తోనే వాడు ఉండాడు ఇప్పటికి కూడా. మనం ఇచ్చే ఒక లైక్, కామెంట్తోనే వాడు అలా ఎలిగిన అంత కింద నుంచి ఉండేవాడు అంత పైకి ఎక్కించినవాడిని, అంత పై నుంచి ఉండేవాడిని కిందికి మనం దించలేమా?
వాడిని రిపోర్ట్ కొట్టండి, ప్రతి ఒక్కరు రిపోర్ట్ కొట్టండి, అప్పుడే వాడికి బుద్ధి వస్తుంది. ఇప్పటికి కూడా వాడు ఏం చెప్తున్నాడంటే, నేను తప్పు చేస్తే ఈ రాత్రికే చచ్చిపోతా, మీరైతే కన్నా నా నేలక మీద మచ్చలు ఉన్నాయి, మీరు ఈ సంవత్సరం మొత్తంలో ఎప్పుడో ఒకసారి నా సర్వనాశనం అవుతా అంటాండే కానీ, అంటే ఇమీడియట్గా వెంటనే జరిగిపోతాయా వాడు తప్పు చేస్తే పనిష్మెంట్ అనేది? రక్తం రాత్రి రాత్రి కక్కుంటే కరెక్ట్ వాడు కాదు, లేకంటే కన్నా ఆయన అంటే నైట్కి నైట్ ఏం జరగదు కదా అని వాడి ఉద్దేశం. అక్కడ కూడా మన హిందువుల్ని, హిందూ సంప్రదాయాలు తప్పు పట్టే ఉద్దేశమే ఉంది వానిలో. అక్కడ కూడా సీతాదేవి, ద్రౌపదులు ఇవన్నీ ఎందుకు బలాత్కారం చేసినారు, వాళ్ళు చీర కట్టుకుంటా, ఇవన్నీ నీకెందుకురా లౌడేకే? ఇట్లా నా కొడకలకి ప్రతి ఒక్కరు ఎలా సమాధానం చెప్పాలో, ఎలా పైనకి మెట్లు ఎక్కించినారు పైకి, అలా దించే అవకాశం కూడా మన చేతుల్లోనే ఉంది. రిపోర్ట్ కొట్టండి, వాని పేజీని లేసే ఉద్దేశం చేస్తూ వానికి ఇండియాలో ఏ విధంగా తీసుకురావాలో అనేది ఈ మహిళా కమిషన్లో సీతమ్మకు ఇలా అన్నాడు కదా, ఎందుకు సుమోటోగా తీసుకొని వ్యక్తిగతంగా మీరు ఏం చేయగలుగుతారో, నోటీసులు అంటారా, లేకంటే దాన్ని ఏ విధంగా కేసు ఫైల్ చేయాలి, మాలాంటి వాళ్ళు ఇవ్వాలా కేసులు ఫైల్ చేయడం, మీరు తీసుకోరా? ఇండియాకని దానికి మీకు బాధ్యత లేదా? దీనికి ఎవరెవరైతే ఉండారో వాళ్ళు. Okay friends, thank you. Share చేయండి. ఇట్లా నా కొడుకులకు బుద్ధి వచ్చేట్టుగా మనము వాడిని ఛానల్లో లేపేసే ప్రయత్నం చేయడం తప్ప మనం ఏం చేయలేం. ఇట్లా నా కొడుకుల వాయిస్ తగ్గిస్తే కొవ్వు అణుగుతుంది. Thank you friends, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. వాడు ఒక మతాన్నే కాదు, ఒక దేశాన్ని మొత్తం అన్నాడంటే ప్రతి ఒక్క హిందూ, క్రిస్టియన్, ముస్లిం అందరూ ఉన్నట్టే. మాట్లాడితే చెత్త, ఇండియాలో ఏముంది, పొల్యూషన్ ఉంది అంటున్నానే ఉన్నాడు కదా. ఎవరికేం అనిపించడం లేదా? ఎందుకు సుమోటోగా ఇట్లాంటివి తీసుకోరు? ఏదో ఒక చిన్న రాజకీయ నాయకుని అంటే అప్పటికప్పుడు చర్యలు తీసేసుకుంటాను రే, అప్పటికప్పుడు చిటికెలో. ఒక దేశానికి అంటున్నాడు, ఒక హిందువులు ఎన్నో కోట్ల మంది ఉంటే అంతమంది వాళ్ళను ఒక్క స్టేట్మెంట్ మింద మింద ఇస్తానే ఉన్నాడు వాడు వ్యతిరేకంగా. వాడిని ఏమి చేయలేకున్నారు, వాని మీద కేసులు కానీ ఏదైనా చేయగలిగితే మీ చేతుల్లో ఉండాయి, చేయొచ్చు కదా గవర్నమెంట్. వాడు ఒక్క విషయంతో ఆగుతాండా? ఆటగాడు అని నా కొడుకులో ఏం అన్వేషిస్తాడో నా కొడుకు ఎందుకులే. మనం చేయాల్సింది వాడిని ఛానల్ రిపోర్ట్ కొట్టి దీనికి సుమోటోగా ఎవరైతే తీసుకుంటారో అట్లాంటి కొన్ని ఇట్లాంటి విషయాలు తీసుకోవచ్చు. ఇండియానే, భారతదేశాన్నే కించపరిచిన ప్రతిసారి మన ఇండియా వాళ్ళందరూ చైనా వాళ్ళ సంకనాకాలి ఇట్లాంటి స్టేట్మెంట్ బొచ్చుడు మాట్లాడినాడు వాడు. ప్రతి సందర్భంలో ఏ దేశం అభివృద్ధి చెందాలో ఆ దేశం చెందుతుంది. కొన్ని 100 సంవత్సరాలు కొన్ని డెవలప్ అవుతాయి, కొన్ని ఇమీడియట్గా అవుతాయి, కొన్ని ప్రత్యేక దేవుడు వాళ్ళకు కొన్ని వనరులు ఇచ్చింటాడు. ఆ విధంగా కొన్ని దేశాలు అభివృద్ధి చెందిపోయినాయి. మనకంటూ వ్యవసాయ దానివల్లే మన దేశం ఉంది ఎక్కువ భాగము. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని రంగాల్లో వెళ్తుంది. వెళ్ళకంటే పోనీలే, ఉన్న కాడికి ఈ మాత్రం ఉన్నీలే. ప్రతి సందర్భంలో మన ఇండియాని తక్కువ చేయడం అవసరం ఏంటి?
హిందూ సంప్రదాయాన్ని ఎందుకు కించపరుస్తూ ప్రతిరోజు మాట్లాడతావు? సీతాదేవి గారికి ఈ విధంగా వీడు కామెంట్లు చేశాడు. ఇట్లాంటప్పుడు ఎందుకు చర్య తీసుకోరు సో మహిళా కమిషన్ కానీ ఎవరైనా కానీ? ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నా. Thank you very much. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.